లర్నింగ్ అనేది ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఎప్పుడైతే మీరు మాకు తెలుసు అనే ఎగువ వస్తే అక్కడి నుంచి మీకు లిసనింగ్ పోతుంది లర్నింగ్ పోతుంది అట్లా కాకుండా నేను నేర్చుకోవాలి ఇప్పుడు నేను అండర్లైన్ చేసుకుంటా వచ్చాను ఏం మా ఆడాలని ఫోకస్ మిస్ కాకుండా అది మీకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది అది ఉంటేనే సాధ్యం అవుతుంది దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి అదే మరిగా ఒకప్పుడు డెవలప్మెంట్ అంటే వేగ్గా చేసేవాళ్ళం ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రొఫెషనలిజం వచ్చిన తర్వాత ఎవ్రీథింగ్ ఇస్ డిఫైన్ వెల్ఫేర్ ఏ విధంగా అయితే మనం చేస్తున్నామో ఆ వెల్ఫేర్ చేయాలంటే డెవలప్మెంట్ కూడా జరగాలి డెవలప్మెంట్ కూడా మెజరబుల్ గా ఉండాలి ఆ మెజరబుల్ గా ఉండడానికే జిఎస్టిపి ఈరోజు ఎక్కడ ఆ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను మీరు ఇచ్చా ఆ డీటెయిల్స్ తీసుకొని గడిచిన పది సంవత్సరాలు ఎక్కడున్నారు ఇప్పుడు ఎక్కడున్నారు ఏం చేస్తే ఆ జిల్లాలో మీరు సంపద సృష్టించగలుగుతారు డెవలప్మెంట్ ద్వారా దానివల్ల రెండు లాభాలు ఒకటి తలసరి ఆదాయం పెరుగుతుంది మెరుగైన జీవన ప్రమాణాలు వస్తాయి రెండు గవర్నమెంట్ కు ఆదాయం వస్తుంది మళ్ళీ ఆ డబ్బుల్ని వెల్ఫేర్ ఖర్చు పెట్టడానికి అవకాశం వస్తుంది ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దాని ప్రకారం మీరు పనిచేయాల్సిన కూడా ఉంది అందుకే జీఎస్టి బిల్ లో ఈ రోజు రేపు మనం రివ్యూ చేసుకుంటున్నాం నేను చాలా స్పష్టంగా స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేశాం వికసిత్ భారత్ ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ తయారు చేశారు వారు దాన్ని ఫోకస్ చేస్తున్నారు అందులో భాగంగా మన స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ పెట్టుకున్నాం ఇది సక్సెస్ కావాలంటే ఇంక కొంచెం మీకు మోర్ ఎంఫర్టింగ్ గా తీసుకపోవడానికి టెన్ ప్రిన్సిపల్స్ పెట్టాం ఆ టెన్ ప్రిన్సిపల్స్ అన్ని జిల్లాల్లో అన్ని కూడా అవసరం ఉంటాయి కొన్ని జిల్లాలు ఎక్కువ అవసరం ఉంటాయి కొన్ని జిల్లాలు తక్కువ ఉంటాయి బట్ ఆ టెన్ ప్రిన్సిపల్స్ ద్వారా మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అనుకున్న పోగ్ర జరిగే పరిస్థితి వస్తుంది విజన్ అనేది ఒక డైరెక్షన్ ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి విజన్ లేకుండా ఏదో చేస్తున్నాం అంటే కాలక్షేపం అవుతుంది ఒక ఫోకస్ అప్రోచ్ రావాలంటే క్లారిటీతో మనం పనిచేయగలిగితే ఇది సాధించే శక్తి వస్తుంది తెలియజేస్తున్నా ఇక్కడ నుంచి డిస్ట్రిక్ట్ విజన్ ప్లాన్ తయారు కావాలి మీరు తయారు చేసుకొని వచ్చారు అదే మరి మండలం తయారు చేసుకోవాలి ఇవి కాకుండా ప్రతి ఒక్క సచివాలయం కూడా విజన్ తయారు చేసుకుంటాం అదే మరి పంచాయతీ వార్డుల్లో ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకుంటారు మనం మాత్రం ఈ మూడు లెవెల్లో లాస్ట్ నైల్ వరకు ఈ విజన్ డాక్యుమెంట్ లాస్ట్ మెల్ తీసుకెళ్తాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు అంటే స్టేట్ డిస్ట్రిక్ట్ కాన్స్టిట్యున్సీ దెన్ సచివాలయం మండలం కూడా ఉంటుంది సచివాలయం వరకు వెళ్తాం ఇక్కడికి వచ్చినప్పుడు దీనికి కూడా ఒక క్లారిటీ ఇచ్చాం డిస్టిక్ లో డిస్టిక్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు ది చైర్మన్ ఆఫ్ ది మీటింగ్ విజన్ డాక్యుమెంట్ కి కలెక్టర్ వైస్ చైర్మన్ ఎగ్జిక్యూటివ్ చైర్ వైస్ చైర్మన్ సో అన్ని పవర్స్ ఎగ్జిక్యూట్ చేస్తారు కన్సర్న్ ఆ జిల్లాకు ఒక్కొక్క ఎంపీనే ఉంటాడు కాబట్టి ఎంపీని కూడా వైస్ చైర్మన్ గా పెట్టాం మీరు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా కలెక్టర్స్ ఉంటారు వైస్ చైర్మన్ ది వైస్ చైర్మన్ చైర్మన్ ది మినిస్టర్ కన్సర్న్ డిస్ట్రిక్ట్ అదే మరి కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ఎమ్మెల్యేని మంత్రి ఉన్నా కూడా ఆయన ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యున్సీ చైర్మన్ గా ఉంటాడు జిల్లాలో బెస్ట్ ఆఫీసర్ బెస్ట్ ఆఫీసర్స్ టాప్ ఆఫీసర్స్ యూ సెలెక్ట్ ఆ ఏడు మందిని మీరు ఇన్ఛార్జ్ పెడతారు స్పెషల్ ఆఫీసర్ కింద పెడతారు వీఆర్ గివింగ్ వన్ ప్రొఫెషనల్ ఆ ప్రొఫెషనల్ బాగాలేకపోతే మార్చుకునే అధికారం కూడా ఇస్తాం కానీ టార్గెట్స్ లో కాంప్రమైజ్ లేదు అదే మరిగా ఐదు మందిని మీకు సచివాలయం బెస్ట్ ఆఫ్ ని మీకు ఇస్తాం కాన్స్టి వారిగా ఈ టీం ఎప్పటికప్పుడు ఆ కాన్స్టిట్యూన్సీలో విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ టూ జీరో ఫోర్ సెవెన్ కాదు మళ్లీ టూ జీరో టూ నైన్ ఉంది ఈ విధంగా ఇయర్ ది హ్ టు వర్క్ ఇన్ ద డైరెక్షన్ ఇది అదే మరి లాస్ట్ మైల్ వచ్చే కొన్నికి ఈ విజన్ డాక్యుమెంట్ ని ఇంప్లిమెంట్ చేయడానికి సచివాలయం యూనిట్ తీసుకుంటాం అక్కడ కూడా ప్లాన్ చేస్తాం ఇప్పుడు మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం మీ అందరికి క్లారిటీ ఇస్తున్నా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా లాస్ట్ మైల్ వరకు ఉంది టెక్నాలజీని కూడా ఆర్టీజీఎస్ ద్వారా మనం లాస్ట్ మేలు వరకు తీసుకెళ్తున్నాం ఇప్పుడు సచివాలయాన్ని రీఓరియంట్ చేసాం అవన్నీ కూడా మీకు అందరికి కూడా ఎనిమిది ఏడు ఆరు మందితో రీఓరియంటేషన్ చేశాం ఇప్పుడు మొత్తం పని చేసేది ఇక్కడ మనుషులు లేరు ఎవరైతే అవసరం ఉంది అక్కడ మనుషులు ఉన్నారు డిపార్ట్మెంట్స్ కూడా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనకంతా అగ్రికల్చర్ అంటే జ్ఞాపకం వచ్చే వ్యవసాయం ఇప్పుడు అగ్రికల్చర్ లో వ్యవసాయంది చాలా తక్కువ పాత్ర అయిపోయింది వ్యవసాయంలో ప్రధానంగా అక్వాకల్చర్ హార్టికల్చర్ లైఫ్ స్టాక్ ఎక్కువ చేసే పరిస్థితి వచ్చింది కానీ మొత్తం ట్రెడిషనల్ డిపార్ట్మెంట్ పేరెంట్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ కాబట్టి మనుషులంతా అగ్రికల్చర్ లో ఉండే పరిస్థితికి వస్తున్నారు కొన్ని డిపార్ట్మెంట్ లో రెండు పర్సెంట్ అగ్రికల్చర్ ఫార్టీ పర్సెంట్ ఉంటే చిత్తూరు మొన్న చూసినప్పుడు చూసి అనిపించింది మూడు పర్సెంటే మూడు నాలుగు పర్సెంట్ అగ్రికల్చర్ ఉంది మిగిలిన టువంటి పద్దెనిమిది పద పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ ఆర్టికల్చర్ అండర్ లైవ్ స్టాక్ ఉండే పరిస్థితికి వచ్చారు ఇది దీన్ని కూడా రీఓరియంటేషన్ చేయాలి అందుకే మేము కూడా హెచ్ఆర్ ని మొత్తం ఇది చేస్తున్నాం టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకుని ఏ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ ఇయర్ బడ్జెట్ త్రీ లాక్స్ ట్వంటీ టూ థౌజండ్ బడ్జెట్ పెట్టుకున్నాం అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది మన చేతల్లో ఉంటుంది ఇక్కడ అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా నార్మల్ గా మన గ్రో అయితే నేను ఎప్పుడెప్పుడు చెప్తున్నా మళ్ళీ మీకు మీ మైండ్ లో రిజిస్టర్ కావాలి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన గ్రోత్ రేట్ ఇప్పటి నుంచి కానీ చేస్తే టూ జీరో ఫోర్ సెవెన్ కి టెన్ లాక్స్ త్రీ ఎయిటీ ఫోర్ థౌజండ్ ఇన్కమ్ పర్ క్యాపిటల్ వస్తుంది అదే కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వస్తే ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఫార్టీ ఫైవ్ లాక్స్ ఎయిటీ సెవెన్ సెవెన్ ఎయిటీ సెవెన్ రూపీస్ వస్తుంది డబల్ ది గ్రోత్ అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతుంది లాంగ్ టర్మ్ లో సీఏజీఆర్ చూసినప్పుడు పదికి పది లక్షలకి నలభై ఐదు లక్షలకి డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి తలసరి ఆదాయం అది మన చేతల్లో ఉంది వీక్లీయర్ అందుకని మీరు చూసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గ్రోత్ వచ్చింది ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకున్నాం టెక్నాలజీ మెచ్యూర్ అయింది అన్నీ కూడా మనం సిస్టమేటిక్ టూ జీరో ఫోర్ సెవెన్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం ఎవ్రీ ఇయర్ టార్గెట్స్ పెట్టాం దానికి కావాల్సిన రిసోర్స్ ఇస్తున్నాం నాలెడ్జ్ ని కూడా మా దగ్గర ఉండే నాలెడ్జ్ మేము ఎవరు పాస్ ఆన్ చేస్తున్నాం మీరు ఫీల్డ్ లో ఉండే నాలెడ్జ్ ని తీసుకుని దీన్ని ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అదే పంతొమ్మిది